ప్రకాశరావుపాలెం గ్రామ ప్రజలందరికీ మా వందనాలు తెలియజేసుకుంటున్నామండి. పాట పాడుకున్నాం దేవుని నామాన్ని స్తుతిస్తున్నాం.
సర్వ సృష్టిలోని జీవరాశి అంతా నీదు మహిమనే ప్రస్తుతించగా, స్వరమెత్తి పాడి నీ మహిమ కార్యములను ప్రతి స్థలమునందు ప్రకటించగా, నీవే మార్గం, నీవే సత్యం, నీవే జీవం, నిన్న నేడు రేపు ఒకటిగా ఉన్నవాడవు, విడువవు ఎడబాయవు నా యేసయ్యా. నిన్న నేడు రేపు ఒకటిగా ఉన్నవాడవు, విడువవు ఎడబాయవు నా యేసయ్యా. సర్వ సృష్టిలోని జీవరాశి అంతా నీదు మహిమనే ప్రస్తుతించగా, ఈ పర్వత శిఖరాకాశం నీ అద్భుత కార్యములే, ఈ పచ్చిక భూమి నదులు నీ చేతి పనులే. ఈ పర్వత శిఖరాకాశం నీ అద్భుత కార్యములే, ఈ పచ్చిక భూమి నదులు నీ చేతి పనులే. నీవు లేనిదే ఏమి కలుగలేదు, నీది సంభూతుడా. నీవు ఉండగా మాకు భయము లేదు, పరమ జయశాలి. నీవే మార్గం, నీవే సత్యం, నీవే జీవం, నిన్న నేడు రేపు ఒకటిగా ఉన్నవాడవు, విడువవు ఎడబాయవు నా యేసయ్యా. సర్వ సృష్టిలోని జీవరాశి అంతా నీదు మహిమనే ప్రస్తుతించగా.
దేవుని స్తోత్రం.
దేవుని స్తోత్రం.
దేవుని స్తోత్రం అండి. ప్రకాశరావుపాలెం గ్రామస్తులందరికీ ప్రభు నామములో శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నామండి. ఈ విధంగా మరి ఇలా మీ గ్రామానికి రావడానికి దేవుడు ఎంతగానో కృప చూపించారు. అందుని బట్టి దేవునికి స్తోత్రాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఇది యేసుప్రభు వారు చెబుతున్నారు, శాశ్వతమైన కృపతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని మాట్లాడుచున్నారు బైబిల్ లేఖనాల్లోనండి. మరి ఈ శాశ్వతమైన ఈ శాశ్వతమైన ప్రేమ ఏ విధంగా ఉందంటే, మరి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం మరి యేసుప్రభు వారు మరి మా మన దేవుడిగా వస్తే మరి ఆయన మాట ఎవరు ఇరని వినరని మరి మనిషి రూపంలో ఆయన వచ్చారండి. మరి ఆయన వచ్చి మరి మనం ఏ విధంగా అయితే జన్మించామో అదే విధంగా మరి ఆయన కూడా మరి జన్మించారు. మరి జన్మించి మనలాగానే మరి బాల్యం నుండి మరి యవనం నుండి మరి ఆయన మనలాగానే మనం ఏ విధంగా అయితే ఎదిగామో మరి అదే విధంగా కూడా ఆయన ఎదిగారండి. ఆయన ఎదిగినప్పుడు మరి ఆయన ముప్పై మూడున్నర సంవత్సరాలు మరి ఈ లోకంలో మరి జీవించారండి. మరి మూడున్నర సంవత్సరాలు ఆయన అనేకమైన బోధలు చేయసాగారు. మరి ఏ విధంగా చేశారంటే మరి ఈ విధంగా మేము ఏ విధంగా అయితే ఈ గ్రామాల ఈ గ్రామానికి వస్తున్నామో మరి వచ్చాము, మరి అదే విధంగా మరి ఆయన కూడా అనేక గ్రామాలు సందర్శించారు. ఆయన సందర్శించినప్పుడు మరి మరి అనేక మంది వినడానికి వచ్చేవారండి. మరి వినినప్పుడు ఆయన చెప్పబడుతున్న మాటలు అనేక మందికి ఇష్టమయ్యాయి, అనేక మందికి ఇష్టమయ్యాయండి. మరి కానీ మరి కొంతమంది అయితే ఇష్టపడేవారు ఉన్నారు, మరి కొంతమంది అయితే అయిష్టంగా ఉన్నవారు ఉన్నారు. మరి అయిష్టంగా ఉన్నవారైతే మరి ఆయనకు ఆయనని ఎంతో ఎంతోమంది హింసించారు, మరి అనేక మంది దూషించారండి. మరి దూషించినప్పటికీ మరి హింసించినప్పటికీ ఆయన మారు మాట పలకలేదు. మరి ఎన్నో ఎన్నో రకాలుగా మరి ఆయన మరి తిట్టినప్పుడు కూడా ఆయన ఏ విధంగానూ మరి రియాక్షన్ రియాక్షన్ ఇవ్వలేదండి. మరి ఎందుకంటే ఆయన అటువంటి ప్రేమ చూపించాడు. ఎటువంటి ప్రేమ చూపించాడంటే మనం ఈ లోకంలో మరి ఎవరైనా ఏదైనా అన్నప్పుడు మనం ఒకసారి రెండు సార్లు తిట్టినప్పుడు మనం మరి వారిని అనేక రకాలుగా మనం కూడా తిడుతూ ఉంటాం. మరి ఎవరైనా మరి కొట్టినప్పుడు మనం కూడా అదే విధంగా చేయాలని అనుకుంటామండి. కానీ ఆయన ఆ విధమైన ప్రేమ చూపించ ఆ విధంగా అంటున్నారు. అది అది ప్రేమ అని చెప్తున్నాడు ఆయన. ఏ విధమైన ప్రేమ? ఆయన ఎన్ని మాటలు ఎన్ని మాటలు అనేటప్పటికీ ఆయన మారు మాట పలకకుండా చేస మారు మాట పలకకుండా ఉన్నారండి. మరి అది ఏ విధంగా వెళ్ళిందంటే మరి ఆయన సిలువలో మరణం వరకు తీసుకెళ్ళిందండి. ఆ ప్రేమ, ఆ శాశ్వత ప్రేమ మనం పొందుకోవాలని ఆయన కోరుకుంటున్నాడు. మరి ఆయన మరణం వరకు తీసుకెళ్లిన ఆ ప్రేమ, మరి సిలువలో మరి మరణించే వరకు తీసుకెళ్లిన ఆ ప్రేమ మరి అనేక మంది చూస్తుండగా మరి ఆ కలువరి సిలువలో మరి ఆయన్ని సిలువ వేశారండి. మరి ఆయనతో పాటు మరో ఇద్దరు దొంగలు, బందిపోటు దొంగలు కూడా సిలువ వేశారు. మరి సిలువ వేసినప్పుడు మరి ఆ బందిపోటు దొంగలు అంటున్నారు కదా, అయ్యా మేమైతే మరి తప్పులు చేసాం, అనేకమైన ఘోర పాపాలు చేసాం, మాకైతే ఇది తగును కానీ నీకేంటయ్యా, నీకు నీకైతే తగది ఇది అని మరి ఆ మా బందిపోటు దొంగలు మరి మార్పు చెందారండి, మార్పు చెందారు. కానీ ఆ జన సమూహం మరి ఆయన ఎవరైతే సిలువ వేయాలని కోరుకుంటున్నారో వారిలో మట్టికి మార్పు కలగలేదు, ఆ ప్రేమ మట్టికి వారిలో లేదండి. మరి ఆయనైతే ఆయన అంటున్నాడు కదా, యేసుప్రభు వారు అంటున్నారు కదా, వీరేం చేస్తున్నారు, వీరు ఇరువురు కనుక వీరిని క్షమించండి అని అదే ప్రేమ చూపించాడండి. మరి ఎవరైనా అటువంటి ప్రేమ చూపించగలుగుతారా? మరి లోకంలో ఉంటున్నాం కదా, మనం అనేకమైన చోట్లకి వెళ్తున్నాం, మన గృహాల్లో ఉంటున్నాం మరి, కానీ ఇటువంటి ప్రేమ మనం ఎప్పుడూ చూపించలేకపోతున్నామండి. కానీ అదే ప్రేమ చూపించాలని దేవుడు కోరుకుంటున్నాడు. మరి ఎదుటి వారిని మరి క్షమించమని కోరుకుంటున్నాడు, ప్రేమతో మాట్లాడమని కోరుచున్నాడు, శత్రువులు కూడా ప్రేమించమని కోరుతున్నాడు, ఇరుగు పొరుగు వారిని కూడా ప్రేమించమని కోరుతున్నాడండి. శాశ్వతమైన ప్రేమ కావాలని కోరుకుంటున్నాడు. మరి ఆయన సిలువలో మరణించి మరలా రెండో రకంలో రాబోతున్నాడు. మరి మనం అదే శాశ్వతమైన ప్రేమతో మనం కూడా ఉండాలని, ఆయన రాకడికి సిద్ధమవ్వాలని, మార్పు చెందాలని కోరుకుంటున్నాడండి. మరి మన కోసం మరణించిన ఆ యేసు ప్రభు వారి గురించి మీరు తెలుసుకోవాలంటే కనుక మీరు దగ్గరలో ఉన్న దగ్గరలో ఉన్న మందిరాలు ఉన్నాయండి, మందిరాలకు వెళ్ళి మరి దైవదాసులు ఉంటారు, వారితో మీరు మాట్లాడండి. మరి అదేవిధంగా మా సహోదరి సహోదరులు మరి కరపత్రాలు అందిస్తున్నారు, తీసుకోండి, చదవండి, తెలుసుకోండి. ఇంకా కావాలంటే మా ఫోన్ నెంబర్లు కూడా ఉన్నాయండి, మీరు తీసుకుని మరి మాట్లాడమని కోరుచున్నాను. ఈ చిన్న వాక్యం దేవుడి వినికిడిలో ఉండును గాక. ఆమేన్.
ప్రార్థన చేసుకున్నామండి. స్తోత్రం నాయన, స్తోత్రం నాయన, స్తోత్రం నాయన, స్తోత్రం నాయన, స్తోత్రం నాయన. వాక్యం చెప్పింది ప్రతి ఈ ఊరు వాళ్ళందరూ మారేలా సాయం చేతండి నాయన, దేవుని గురించి తెలుసుకునేలా సాయం చేతండి నాయన. స్తోత్రం నాయన. ఇంకా దేవుళ్ళు మారేలా సాయం చేయటం మేమైతే తెలుసుకోలేదు తండ్రి, నేను ఇప్పుడు తెలుసుకున్నాం తండ్రి నాయన. దేవుళ్ళు మారేలా సాయం చేతండి నాయన. ప్రతి ఊరు వాళ్ళు మారేలా సాయం చేయమని ఏం ప్రార్థన పాద తలపెడుతున్నాను తండ్రి. ప్రార్థనలో తప్పుంటే క్షమించమని ఏసురత్న అడుగుతున్నాను తండ్రి. ఆమేన్. అందరికీ వందనాలు.